Welcome to Sandhya Corporations Private Limited. So ఇవాళ వీడియోలో మనము బ్యూటిఫుల్ గా కాటన్ శారీస్ కలెక్షన్స్ తీసుకొని వచ్చామండి. సో సమ్మర్ వచ్చేస్తుంది కదా, కాటన్ శారీస్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు. మన దగ్గర ఉన్న కాటన్ శారీస్ కలెక్షన్స్ లో the best collections అన్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తాను. ఈ శారీ మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అని చెప్పేసి పెట్టాను. గ్రీన్ కలర్ లో వచ్చేసిందండి, ప్యారెట్ గ్రీన్ కలర్ లో వచ్చేసింది శారీ అంతా కూడా. అండ్ శారీ మీద చూసుకున్నట్టయితే గోల్డ్ కలర్ జరీ బుటీస్ అనేవి మనకి ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి కాంట్రాస్ట్ పింక్ కలర్ లో మనకి బార్డర్ వచ్చేసిందండి. ఇది చూసుకున్నట్టయితే ట్రెడిషనల్ కాంబినేషన్ మనకి మ్యాంగోస్ బుటీస్ అయితే ఇచ్చేసారు మనకి బోర్డర్ మీద. అండ్ టూ సైడ్స్ బార్డర్ అయితే ఇచ్చేసారు, సేమ్ సైజ్ లో ఇచ్చేసారు అన్నమాట. కాంట్రాస్ట్ గా వచ్చేసింది మొత్తం అంతా మనకి బార్డర్ అనేది. అండ్ పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చేసారు గ్రీన్ కలర్ లో. అండ్ దీని మీద మనకి అక్కడక్కడ బూటీస్ అనేవి ఇలా యాడ్ అయ్యాయి. అండ్ ఇది చూసుకున్నట్టయితే బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. సో ఇదంతా కూడా మనకి సో దీనికి ఏంటంటే ఈ శారీస్ కి ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది ఏం ప్రొవైడ్ చేయరు, బ్లౌజ్ అనేవి రాలేదన్నమాట. సో వీటిల్లో మనకి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి వెంకటగిరి శారీస్. శారీస్ లో వీళ్ళకి మనకి కలెక్షన్స్ ఏమేమి వచ్చాయో అవన్నీ కూడా చూపిస్తాను, కలర్స్ ఏమేమి వచ్చాయో. శారీ చూసినట్టయితే మనకి మరూన్ కలర్ లో వచ్చేసిందండి. దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చేసారు. అండ్ ఇదొక కలర్ మనకి బ్లూ కలర్ లో వచ్చేసింది, డార్క్ బ్లూ కలర్ లో కాంట్రాస్ట్ మనకి మరూన్ కలర్ లో ఇచ్చేసారు బార్డర్ అంతా.